యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 30 రోజుల్లోనే.
నమస్కారం అండి, నేను doctor Pradeep Vajja, Bhaskara hospital, Shapur, Gandimaisamma, Aura hospital మేడ్చల్లో కన్సల్టెంట్గా చేస్తున్నాను. ఈరోజు మనం హార్ట్ అటాక్ గురించి తెలుసుకుందాం. ఈ హార్ట్ అటాక్ని మెడికల్ టర్మినాలజీలో మయోకార్డియల్ ఇన్ఫ్రాక్షన్ అంటాం, వాడుక భాషలో దీన్ని గుండెపోటు అని అంటాం అనమాట. ఈ హార్ట్ అటాక్ అనేది ఎవరిలో వస్తుంది, అసలు దీనికి కనబడే లక్షణాలు ఏంటి, అసలు దీనికి ట్రీట్మెంట్ ఏంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, హార్ట్ అనేది ఎంత మన బాడీ మొత్తంలో నిరంతరం ఎప్పుడు ఆగిపోకుండా పనిచేసే ఒక వెరీ స్ట్రాంగ్ ఆర్గాన్ ఏదైనా ఉంది అంటే అది హార్ట్. ఇది ఒక రోజులో 1,00,000 సార్లు కొట్టుకుంటూ ఉంటుంది అనమాట. Lub dub lub dub, systolic diastolic, systolic diastolic అని కొట్టుకుంటూ ఉంటుంది. ఇంత స్ట్రాంగ్ ఆర్గాన్ రోజుకి 7,600 లీటర్ల బ్లడ్ని మన బాడీకి పంప్ చేస్తుంది. అంటే అది ఎంత స్ట్రాంగెస్ట్ ఆర్గానో మీరు చూసుకోండి. ఇంత స్ట్రాంగెస్ట్ ఆర్గాన్ ఎలా డ్యామేజ్ అవుతుంది అన్నది మనం తెలుసుకోవాలి. మెయిన్గా హార్ట్ అటాక్ అన్నది రావడానికి కారణం ఏంటంటే, అసలు ముందు దానికంటే ముందు హార్ట్ పనితీరు తెలుసుకుందాం. హార్ట్ ఏం చేస్తుంది అంటే, ఈ లెఫ్ట్ వెంట్రికులర్ నుంచి ఏయోటా నుంచి మన బాడీలో ఆక్సిజన్, ఊపిరితిత్తుల నుంచి ఆక్సిజన్ తీసుకొని న్యూట్రియన్స్ తీసుకొని మన బాడీలో ప్రతి పార్ట్కి రక్తం ద్వారా సప్లై చేస్తుంది అనమాట. ఇది బాడీలో ప్రతి పార్ట్కి సప్లై చేయడమే కాకుండా ఆ ఆక్సిజన్ న్యూట్రియన్స్ తనకి తాను అంటే హార్ట్కి కూడా కొరనరీ ఆర్టరీస్ ద్వారా సప్లై చేసుకుంటుంది. ఈ స్మోకింగ్ చేసేవాళ్ళు, డ్రింకింగ్ చేసేవాళ్ళు, లేదా వంశపారంపరంగా ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు కానీ, లేదా ఎక్కువ ఒబిసిటీ, కొలెస్ట్రాల్ ఉండేవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు, వీళ్ళు ఏమవుతుంది అంటే ఈ హార్ట్ రక్తం సప్లై చేసే నరంలో ప్లేక్స్ ఫామ్ అవుతాయి. అంటే కొలెస్ట్రాల్ పేరుకుపోయి హార్ట్కి రక్తం అనేది వెళ్లకుండా అయిపోతుంది అనమాట. ఈ రక్తం ఆక్సిజన్ న్యూట్రియన్స్ హార్ట్కి వెళ్ళకపోతే ఏమవుతుంది, ఆ మజిల్ అనేది డ్యామేజ్ అయ్యి ఆ హార్ట్ అనేది పని చేయకుండా మనకి ఆగిపోతుంది. అంటే అలా డ్యామేజ్ అవుతుంది. ఆ టైంలో మనకి దానికి వచ్చే లక్షణాలు అంటే గుండె నొప్పిగా లక్షణాలు వస్తాయి. ఆ లక్షణం మెయిన్గా మనకి 5 వార్నింగ్ సైన్స్ అనేవి కనబడతాయి. ఈ హార్ట్ పెయిన్ వచ్చేటప్పుడు ఏమవుతుంది అంటే ఆ నొప్పి అనేది లెఫ్ట్ హ్యాండ్కి రేడియేట్ అవుతూ ఉంటుంది, అది ఒక లక్షణం. లేదా ఆ నొప్పి అనేది ఈ లెఫ్ట్ దవడలోకి ఇలా పైకి వెళ్తున్నట్టు అనిపించవచ్చు. దీంతోపాటు కొంతమందిలో చెమటలు పట్టడం కానీ, వామిటింగ్ సెన్సేషన్ కానీ, ఊపిరి తీసుకోవడం ఇబ్బంది అనిపించడం, తల తిరగడం, ఇలా మనకి ఇలాంటి లక్షణాలన్నీ మనకి హార్ట్లో కనబడతాయి. ఇలా కనబడినప్పుడు మనం అప్పటికప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఈసీజీ, బీపీ ద్వారా మనకి 100% అది హార్ట్ అటాకా ఏంటా అన్నది మనకు తెలుస్తుంది అనమాట. తెలుసుకొని మనం దాన్ని బట్టి ట్రీట్మెంట్, బెలూన్ డైలేషన్ కానీ, లేదా ఓపెన్ హార్ట్ సర్జరీ, లేదా స్టంట్ వేయడం, ఆ బ్లాక్ ఏదైతే ఉందో ఆ బ్లాక్కి స్టంట్ వేయడం. 100% బ్లాక్ అయింది అనుకోండి, ఓపెన్ హార్ట్ చేసి మనం ఆ డ్యామేజ్ పార్ట్ని మనం బైపాస్ సర్జరీ అంటాం, అంటే వేరే దాంతో మనం రీప్లేస్ చేస్తాం అన్నమాట. సో ఇలా మనకి ఈ హార్ట్ యొక్క లక్షణాలకి మన ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. అందుకే ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మన హార్ట్ హెల్దీగా ఉండాలి అంటే బ్యాడ్ హ్యాబిట్స్ దూరంగా ఉండాలి. లైక్ ఎక్సర్సైజ్ కానీ, ఫిజికల్ యాక్టివిటీ, స్ట్రెస్ తగ్గించుకోవడం, స్మోకింగ్ లాంటివి, లేదా ఈ కొలెస్ట్రాల్ ఫుడ్స్, నెయ్యి, వెన్న, ఈ ఆయిల్ ఫుడ్స్ అనేవి తగ్గించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.
And for more videos,
Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.